పొడవు అంటున్నారు. కృష్ణజ్యోతిని ఉరికిచ్చి పొడిసిందంట.
అవి
పొట్టేలు పొట్టేలు పొట్టేలు. అది అబ్బాయి చెప్పు.
అది పొట్టేలు. అది కొమ్ములు చూడమ్మా ఎట్లా ఉన్నాయో, అయ్యే పొడిచేది.
అబ్బాయి చిన్న గొర్రె పిల్లని ఇక్కడ పట్టురా.
పిల్లలు ఇప్పుడు దొరకవు కానీ
ఏదన్నా సో పొడవు పొడిస్తాయా?
పొడవు దొరకవు కాకపోతే పిల్లలు బెదిరి గొర్రెలు
పాప దగ్గరికి వస్తుంది. అదిగో కావాలంటే ఇది ఇక్కడ ఒక పిల్ల ఉంది, చిన్న పిల్ల ఉంది. ఇదిగో చూడు, ఇదిగో ఇక్కడ చిన్న పిల్ల.
వస్తుందా?
అమ్మ తీసుకొస్తున్నాడు ఆగు. అది ఒక్కట అంటే తీసుకురా. అయ్యో మొక్కలు మొక్కలు కొరకనే వాళ్ళు పుట్టుంటుంది అది. అయ్యో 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 చింతలే ఇగో బుడ్డి అయ్యో అయ్యో గొర్రె పిల్లలు బాగున్నాయి.
అది
గొర్రె పిల్లలు ఇగో ఇగ్గో ఇగ్గో చిన్న పిల్లలు అయ్యో బుజ్జి పిల్లలు అయ్యో బుల్లే సరుతున్నాడు. అదిగో కుక్క, అదిగో కుక్క, అదిగో అది. ఏంటమ్మా భయం వేస్తుందా? యువతలరా ఏం చెయ్యు.
ఓ మొక్క తినేసినాయిగా.
అయ్యో కొట్టు కొట్టు అబ్బాయి.
చెట్లు ఉన్నాయి, మొక్కలు ఉన్నాయి అక్కడ.
అదిగో చూడు కీర్తి, చిన్న గొర్రె పిల్ల.
తినేసిందా?
ఆ గేదెలు తిన తిన్న తినమని, గేదెలు తినమని రోజు ఇక్కడ పెడతారు కదా గేదెలు.
అట్లా కాదు, వాళ్ళకే పాములు రాకుండా ఉంటాయిగా, తక్కువ రాకుండా ఉంటాయిగా.
తిన రాని వీడు గేదెలు మీద తింటారు కదా,
అవును బాటిల్ అంట. తుక్కు తుకారం లేక తుక్కు తుకారం లేకుండా ఉంటాయి చక్కగా.
వాళ్ళు వాళ్ళు గేదెలు మేయాలి.
మేస్తే ఏం పోయింది? వాడు పుట్టిన పిల్లలు చూడు కీర్తి, అయ్యో చిన్న పిల్లలు.
వెంటనే నడుస్తుంది జంతువులు. అదిగో పుట్టిన పిల్ల,
అది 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 చిన్న పిల్ల. అబ్బాయి తీసుకెళ్తున్నాడు.
తల్లి. ఓ ఇప్పుడే పుట్టింది.
తల్లి పిల్ల ఇప్పుడు పుట్టిందా?
అదిగో దాని తల్లికి అయ్ ఇంకా ఎలాడుతూనే ఉంది.
అదిగో
మాయ పళ్ళ
అవును చక్క మేసేయి లేక గుల్లేసి.
వెనకాల వచ్చేసాడు.
.